హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన రెసిపీ ఏంటి అంటే తెలంగాణ స్టైల్లో పాశం అనేది ఎలా చేయాలో చూపిస్తానండి. దానికోసం నేను గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసి ఇలా కలుపుకుంటున్నాను. మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక వీటిని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని వీటిని తీగల్లాగా చేసుకోవాలి. వినాయక చవితి రోజు కంపల్సరీగా చేస్తారండి. ఇది తెలంగాణలో కంపల్సరీగా చేసి పెడతారు. వినాయకునికి చాలా ఇష్టమైన పాశం అన్నమాట. సో ఇలా చాలా టైం అయితే పడుతుంది ఇది చేసుకోవడానికి, చాలా ఓపిక ఉండాలి. పూర్వం రోజుల్లో అయితే ముందు రోజే చేసి పెట్టుకునే వాళ్ళట, అంటే పండగ రోజు హడావిడిగా ఉంటుంది కదా, అలా ముందు రోజే చేసేసి పెట్టుకునే వాళ్ళు, చాలా బాగుంటుంది. ఇలా నేను కొన్ని కొన్ని చేసుకుంటూ పొడిపిండి వేసుకుంటూ మనం ఒకదానిపైన ఒకటి వేసుకోవాలండి, అప్పుడే అంటుకోకుండా ఉంటాయి. పొడిపిండి కంపల్సరీగా చల్లుకోవాలి, లేదంటే అతుక్కుపోతాయి. చూసారా, ఇలా తీగలాగా ఇలా రౌండ్గా చేసుకున్నాము. ఇది గోధుమ పిండితో చేస్తామండి. సో దీనికి 2 కప్పుల నేను పిండి తీసుకున్నాను. 2 కప్పులకి 2 కప్పుల బెల్లం కూడా తీసుకుంటున్నాను. మీరు కొంచెం తీపి తక్కువ తినే వాళ్ళైతే 1.5 కప్పు తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు 2 కప్పుల పిండికి నేను ఒక 4 కప్పుల వాటర్ వేస్తున్నానండి. ఈ వాటర్లోనే బెల్లం కరిగిస్తాను. ఇప్పుడు మనం బెల్లం అంతా వేసుకొని కరిగించుకోవాలి. ఈ కరిగించుకున్న తర్వాత బెల్లాన్ని వడకట్టుకోవాలండి. దాంట్లో ఏమైనా చిన్న చిన్న నలికలు ఉంటే అవి పోతాయి అన్నమాట. సో ఫస్ట్ దీన్ని కరిగించేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం వేడవుతుంటే కరుగుతుంది. దాని తర్వాత దీన్ని వడకట్టేసుకుందాము. దీనికి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం ఉండదండి. నేను ఇప్పుడు బెల్లం కరిగిన వాటర్ని వడకట్టుకున్నాను స్ట్రైనర్లో వేసి. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లో ఈ వాటర్ పోసుకొని దీన్ని మరగనిచ్చాలి. బాగా మరిగి పొంగొస్తుంది కదా, అప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఈ గోధుమ పిండి తీగలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. దీంట్లో 1 స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల ఏంటి అంటే ఆ పిండి ఉడుకుతున్నప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా మంచిగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది మంచి పొంగు రానివ్వాలండి.
చూసారా, ఇలా పొంగొస్తే సరిపోతుంది. దీన్ని ఎలాంటి తీగ పాకం కానీ ఈ ముదురు పాకం ఇలా ఏం రావాల్సిన అవసరం ఉండదు. మంచి ఒకసారి బాయిల్ అయి పొంగొస్తే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో మనం తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదా గోధుమ పిండివి, అవి వేసేసుకోవాలి. ఇవి మంచిగా ఉడకనివ్వాలండి. మనం హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ మనం బాగా ఉడికించుకోవాలి. అప్పుడే ఈ బెల్లం నీరు ఉంటుంది కదా, ఈ వాటర్ అంతా అవి పీల్ చేసుకొని మంచి టేస్ట్ అనేది మనకు వస్తుంది. వినాయకుడికి చాలా చాలా ఇష్టమైన స్వీట్ అన్నమాట. తెలంగాణలో వినాయక చవితి రోజు కంపల్సరీగా చేస్తారు. ఇలా ఉడుకుతున్నప్పుడు వాటర్ అనేది కొంచెం చిక్కపడుతుంది. మీకు మరీ పల్చగా ఉంటే మీరు కొంచెం పొడి పిండిలో వాటర్ యాడ్ చేసి కలుపుకొని అది కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు అది ఉడుకుతుంది కదా, దాంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. ఫస్ట్ అయితే నెయ్యి వేసేసి బాదం, జీడిపప్పు, పిస్తాపప్పు, గుమ్మడి గింజలు, అలాగే కొబ్బరి అండి. ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఎండు కొబ్బరి వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది కదా, అప్పుడు మనం కొంచెం గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకోవడం వల్ల కూడా మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. కొంచెం కలర్ చేంజ్ అవ్వనివ్వాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే అన్నీ మంచిగా వేగుతాయి. ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. మనం ఒక్కొక్క స్పూన్కి డ్రై ఫ్రూట్స్ వస్తూ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. మనకు కూడా మంచిగా నోట్లో తగులుతూ ఉంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ తగులుతూ మంచిగా ఉంటుంది. సో దీంట్లోనే మీరు కావాలంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే చివర్లో వేస్తున్నాను యాలకుల పొడి అనేది. ఇప్పుడు గసగసాలు కూడా వేయించేసుకున్నాను. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, చిక్కబడింది. దీన్ని నేను స్టవ్ ఆఫ్ చేసేసాను ఆల్రెడీ. దాంట్లోకే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. చూస్తున్నారు ఎంత బాగుందో. ఇది వారం రోజుల పాటు కూడా పాడవకుండా ఉంటుందండి. బయట పెట్టుకుంటే 2-3 రోజులు కూడా పాడవ్వదు. ఇప్పుడు నేను యాలకుల పొడి వేసాను. ఇలాచి పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా అంతే అండి, అయిపోయినట్టే రెసిపీ వచ్చేసి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన Sreeha Channelని సబ్స్క్రైబ్ చేసుకోండి.